మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
సౌదీ ప్రమాదంతో హైదరాబాద్లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రమాదంలో పలు కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి. అయిన వారిని కోల్పోయి అనేక మంది కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. విద్యానగర్కు చెందిన నసీరుద్దీన్ కుటుంబం ఏకంగా పద్దెనిమిది మందిని కోల్పోయింది. బహదూర్పురాకు చెందిన ఓ కుటుంబమంతా ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. దైవ దర్శనానికి వెళ్లి వస్తారనుకున్న కుటుంబీకులు తిరిగిరాని లోకాలకు వెళ్లడంతో బంధువులు గుండెలవిసేలా రోదిస్తున్నారు.
సౌదీ ప్రమాదంతో మృతుల కుటుంబ సభ్యులు దుఃఖసాగరంలో మునిగారు. తీర్థయాత్రకు వెళ్లొస్తారనుకున్న వాళ్లు విగతజీవులుగా మారడంతో కన్నీటి పర్యంతమవుతున్నారు. విద్యానగర్లో నివాసముండే విశ్రాంత రైల్వే ఉద్యోగి నసీరుద్దీన్ కుటుంబంలో తీరని విషాదం నెలకొంది. నసీరుద్దీన్, అతని భార్య అత్తర్ బేగం, కుమారుడు సలావుద్దీన్, కోడలు, వారి ముగ్గురు పిల్లలు, అమెరికాలో ఉంటున్న పెద్ద కుమారుడి భార్య సనా, ఆమె ముగ్గురు పిల్లలు సహా మొత్తం పద్దెనిమిది మంది దుర్మరణం చెందారు. ఒకేసారి కుటుంబమంతా ఛిద్రమవడంతో బంధువులు తీవ్రంగా రోదిస్తున్నారు.
నిన్న రాత్రి మాట్లాడాను. రాత్రి అంటే కూడా మార్నింగ్, రేపు morning twelve one o'clock మాట్లాడారు. ఇట్లా అయిపోయింది మాది, ఇక్కడ మదీనాకి వెళ్తున్నామని చెప్పారు. మా సడ్డగుడు వాళ్ళది ఫ్యామిలీ మొత్తం ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు, ఒకటే ఇంట్లో ఫ్యామిలీ. మా మరదలు, మా సడ్డగుడు వాళ్ళ చిన్న పిల్లలు అందరూ, తొమ్మిది చిన్న పిల్లలు ఉన్నారు. మహిళలు ఒక తొమ్మిది దాకా ఉండొచ్చు, తొమ్మిది పది దాకా ఉండొచ్చు.
హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పురా నియోజకవర్గానికి చెందిన ఐదుగురు యాత్రికులు మృత్యువాత పడ్డారు. ఫారూక్ నగర్, చందూలాల్ బారాదరి, కాలాపత్తర్ ప్రాంతానికి చెందిన యాత్రికులుగా అధికారులు గుర్తించారు. బాధిత కుటుంబీకులను బహదూర్పురా ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్తో పాటు స్థానిక కార్పొరేటర్లు పరామర్శించారు. మూసరాంబాగ్కు చెందిన రషీద్, అతని భార్య, కుమార్తె సైతం మరణించారు. రషీద్ కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యే అహ్మద్ బలాలా పరామర్శించి మృతులకు నివాళులు అర్పించారు. ప్రమాదంలో మహిళలు సహా చిన్నారులు సైతం మృతి చెందడంపై సర్వత్రా ఆవేదన వ్యక్తమవుతోంది.